రాఘవ్ మాటలు శంకరప్పను ఆశ్చర్యపరిచాయి. అతను కళ్లలో నీళ్లతో కొనసాగించాడు. నేను విద్యను వివాహం చేసుకోవాలనుకుంటున్నాను. ఆమె కూడా నన్ను ప్రేమిస్తుంది. కాని ఆమె తండ్రి అనుమతించాలంటే నాకు ఒక కుటుంబముందని చూపించాలి. అందుకే నేను అద్దెకు తండ్రి కావాలి అని పత్రికలో ప్రకటన ఇచ్చాను. అంకుల్తో నేను కోరుకునేది నా తండ్రి వేషం వేసి విద్య కుటుంబాన్ని ఒకసారి కలవడానికి రావాలి. దానికి నేను పదివేలు రూపాయలు ముందుగా ఇస్తాను. శంకరప్ప హృదయం ఒక క్షణమాగిపోయింది. ఇది వింతైన అభ్యర్థన. కాని సత్యమిది. వారికిక ఇల్లు లేదు, ఉండడానికి చోటు లేదు. ఒక క్షణం ఇద్దరి మధ్య నిశ్శబ్దం నెలకొంది. ఆ తరువాత శంకరప్ప నెమ్మదిగా తల ఊపాడు. సరే కొడుకు, నా సాంగత్యం నీ జీవితాన్ని మెరుగుపరిస్తే నేను ఈ వేషం వేస్తాను. రాఘవ్ ముఖంలో ఊపిరి పీల్చుకున్న ఆశ్వాసం. అప్పుడు అతని ఫోన్ మోగింది. విద్య. అతను వేగంగా ఫోన్ తీసుకున్నాడు. మరోవైపు విద్య గందరగోళంతో, రాఘవ్, నీవు ఏదైనా చేశావా? నా వివాహం వేరే చోట ఖరారు అవుతుంది. రాఘవ్ శంకరప్పను ఒకసారి చూసి, విద్య, బాధపడకు. నేను ఒక తండ్రిని సంపాదించాను. మనం త్వరగా నీ తండ్రిని కలుద్దాం. విద్యకు తన తండ్రి క్రమశిక్షణాత్మక ప్రశ్నలు సంధించే, అబద్ధాన్ని త్వరగా గుర్తించే స్వభావం బాగా తెలుసు. ఆమె చెప్పింది, సరే, రేపు నేను వస్తాను. మనం ఒక రిహార్సల్ చేద్దాం. తండ్రి ముందు ఒక్క తప్పు కూడా రాకూడదు. రాఘవ్ అంగీకరించాడు. శంకరప్ప ఆ రోజు రాఘవ్ ఇంట్లో ఉన్నాడు. ఇల్లు విశాలంగా, సౌకర్యవంతంగా ఉంది. భోజనం చేయడానికి ఒక సహాయకుడు ఉన్నాడు. ఆ రాత్రి రాఘవ్ శంకరప్ప భోజన టేబుల్ వద్ద కూర్చున్నప్పుడు తలుపు గంట మోగింది. విద్య సాదా చుడిదార్ ధరించిన ఆమె కళ్లలో ప్రేమ, ఆశ తళతళలాడాయి. ఆమె శంకరప్ప కాళ్లకు నమస్కరించి నిజమైన కోడలిలా ప్రవర్తించింది. శంకరప్ప ఒక క్షణం ఆశ్చర్యపోయాడు. ఆ తర్వాత చెప్పాడు, నీ జీవితం సంతోషంతో నిండి ఉండాలి అమ్మా. రిహార్సల్ ప్రారంభమైంది. విద్య ప్రశ్నల జాబితాను సిద్ధం చేసింది. నీ పేరు, గతంలో ఏ ఉద్యోగం చేశావు, రాఘవ్ స్కూల్ చదువు ఎక్కడా, నీ స్వస్థలం ఎక్కడా? ప్రతి ప్రశ్నకు సమాధానం గుండెలోతుల్లో నాటింది. కాని ఒక సమస్య. శంకరప్ప తరచూ రాఘవ్ను ప్రకాష్ అని పిలిచాడు. రాఘవ్, విద్య ఒకరినొకరు చూసి నవ్వారు. కొన్నిసార్లు శంకరప్ప కూడా నవ్వి అయ్యో, వృద్ధాప్యం కదా కొడుకూ, పాత అలవాట్లు సులభంగా మారవు. ఏదేమైనా నేను నీ తండ్రిని, అంకుల్ కాదు. ముగ్గురూ గట్టిగా నవ్వారు. రిహార్సల్ సమయంలో శంకరప్ప మాటలు హృదయాన్ని తాకాయి. తన నిజ జీవితం గురించి చెప్పేటప్పుడు అతను భావోద్వేగానికి లోనయ్యాడు. రాఘవ్, విద్యలకు అతని వేదన లోతు అర్థమైంది. విద్య అతని కన్నీళ్లు తుడిచింది. రాఘవ్ అతన్ని గట్టిగా కౌగిలించుకున్నాడు. రిహార్సల్ పూర్తయిన తర్వాత విద్య ఒక సూచన చేసింది. శంకరప్పకు కొత్త బట్టలు కొనాలి. ముగ్గురూ బెంగళూరులోని ఒక పెద్ద దుస్తుల దుకాణానికి వెళ్లారు. రెండు లేదా మూడు జతల కుర్తా, పైజామా, ఒక జత చెప్పులు ఎంచుకున్నారు. శంకరప్ప బట్టలు వేసుకుని అద్దంలో చూసి చిరునవ్వు ఇచ్చాడు. రాఘవ్, విద్య ఒకే స్వరంలో చెప్పారు, ఇప్పుడు సరిగ్గా ఉంది. బట్టలు కొన్న తర్వాత ముగ్గురూ ఒక హోటల్లో భోజనం చేయడానికి వెళ్లారు. అక్కడ ఒక కుటుంబం యొక్క ప్రేమ అనుభూతి కలిగింది. మరుసటి రోజు ఉదయం అన్నీ సిద్ధమయ్యాయి. విద్య చెప్పింది, తన తండ్రి సాయంత్రం ఐదు గంటలకు ఇంట్లో కలవవచ్చని. రాఘవ్ కాస్త ఆందోళన చెందాడు. ఏదైనా తప్పైతే, రహస్యం బయటపడితే? దారిలో అతను అన్నాడు. శంకరప్ప అతని భుజం తట్టి, బాధపడకు కొడుకు. విద్య ఇంటి తలుపు తెరిచింది. కర్నల్, విద్య తండ్రి తన భార్యతో కలిసి బయటకు వచ్చాడు. వారు రాఘవ్, శంకరప్పను గమనించి, నీవు రాఘవ్ తండ్రి కదూ? రా, లోపలికి రా అన్నాడు. సంభాషణ ప్రారంభమైంది. కర్నల్ రాఘవ్ ఉద్యోగం, భవిష్యత్తు ప్రణాళికల గురించి అడిగాడు. ఆ తర్వాత శంకరప్ప వైపు చూసి, శంకరప్ప, మీ గురించి చెప్పండి. ఏ ఉద్యోగం చేశారు? స్వస్థలం ఎక్కడా? శంకరప్ప రిహార్సల్ చేసినట్లు శాంతంగా చెప్పాడు. నేను మంగళాపురం నుంచి వచ్చాను. అక్కడ ఒక చిన్న వ్యాపారం నడిపాను. సరకులు అమ్మే దుకాణం. మంచి ఆదాయం వచ్చేది. కాని రాఘవ్ ఉద్యోగం బెంగళూరులో సెట్టయినప్పుడు అతను అన్నాడు, నాన్నా, ఇక ఒంటరిగా ఉండకు, నాతో రా. రాఘవ్ అమ్మ చాలా సంవత్సరాల క్రితం వెళ్ళిపోయింది. అప్పటినుంచి నేను రాఘవ్ మాత్రమే. అలా దుకాణం వదిలేసి కొడుకు దగ్గరకు వచ్చాను. రాఘవ్ భుజంపై చేయివేసి అతను కొనసాగించాడు. రాఘవ్, విద్య ఒకరినొకరు చూసుకున్నారు. అన్నీ ఇంత బాగా జరుగుతున్నాయని నమ్మలేకపోయారు. కర్నల్ ప్రతి ప్రశ్నకు శంకరప్ప ఆత్మవిశ్వాసంతో సమాధానమిచ్చాడు. ఎక్కడా ఇది నాటకమని అనిపించలేదు. అతను రాఘవ్ను పొగడ్తలతో ముంచెత్తాడు. అతని కష్టపడి పనిచేసే తత్వం గురించి మాట్లాడాడు. కొడుకు పట్ల ప్రేమను స్పష్టం చేశాడు.
కొంత సమయం తర్వాత శంకరప్ప, రాఘవ్ వీడ్కోలు చెప్పి బయటకు నడిచారు. బయటకు నడుస్తున్నప్పుడు విద్య శంకరప్ప చేయి పట్టుకుని నెమ్మదిగా చెప్పింది, నాన్నా, మీరు ఈరోజు వారి హృదయాలను మాత్రమే కాదు, మా హృదయాలను కూడా గెలిచారు. శంకరప్ప కళ్ళు నీళ్లతో నిండాయి. వారు ఇక నటన చేయడం లేదు. తాము నిజమైన తండ్రిగా భావించారు. తర్వాత కర్నల్ వివాహానికి అంగీకరించాడు. రాఘవ్, విద్యకు జీవితంలో అతిపెద్ద యుద్ధం గెలిచినట్లు అనిపించింది. ఒక నెలలో వివాహం ఖరారైంది. సన్నాహాలు జోరుగా సాగాయి. రాఘవ్, విద్య వివాహానికి అవసరమైన అన్ని ఏర్పాట్లు చేశారు. కాని వివాహానికి రెండు వారాల ముందు శంకరప్పకు అకస్మాత్తుగా అలసట, బలహీనత అనిపించాయి. రాత్రి వారి ఆరోగ్యం క్షీణించింది. జ్వరం, వాంతులు. రాఘవ్ ఒక క్షణం వృధా చేయకుండా వారిని ఆసుపత్రికి తీసుకెళ్లాడు. ఎమర్జెన్సీలో చేర్చినప్పుడు రాఘవ్ ముఖం బిగుసుకుపోయింది. డాక్టర్ పరీక్షించి మందులు ఇచ్చాడు. పరిస్థితి మెరుగైంది. రాఘవ్ ఆ రాత్రి అంతా శంకరప్ప తల వద్ద కూర్చున్నాడు. మరుసటి రోజు వారి ఆరోగ్యం స్థిరపడినప్పుడు డాక్టర్ ఇంటికి వెళ్లడానికి అనుమతించాడు. రాఘవ్ వారి సంరక్షణలో ఏమాత్రం తక్కువ చేయలేదు. ఎప్పటికప్పుడు సూప్, గంజి తెచ్చి స్వయంగా ఆహారం తినిపించాడు. విద్య కూడా వారి వివరాలు అడిగి తెలుసుకోవడానికి వచ్చింది. శంకరప్ప చెప్పాడు, రాఘవ్ రాత్రి అంతా ఆసుపత్రిలో నా పక్కన కూర్చున్నాడు. ఇలాంటి ప్రేమ ఎవరైనా నాకు ఇస్తారని నేను ఎప్పుడూ అనుకోలేదు. రాఘవ్ తమాషాగా చెప్పాడు, అయ్యో అంకుల్, మీరు ఆరోగ్యవంతంగా ఉండాలి. అప్పుడు కదా మా వివాహం జరిగేది. ముగ్గురు నవ్వారు. తెలియకుండానే ముగ్గురు అపరిచితులు ఒక కుటుంబంగా మారారు. శంకరప్ప ఆరోగ్యం మెరుగైంది. వివాహ రోజు వచ్చింది. అన్నీ బాగా జరిగాయి. కాని ప్రతి కథకూ దాని పరీక్ష ఉండాలి కదా. వివాహ వేడుకకు ముందు మైసూర్ నుంచి వచ్చిన ఒక వ్యక్తి శంకరప్పను శ్రద్ధగా చూశాడు. అతను మళ్లీ మళ్లీ చూసి పాత జ్ఞాపకం మేల్కొన్నట్లు అనిపించింది. అతను కర్నల్తో చెప్పాడు, ఈ వృద్ధుడు ఎవరో మీకు తెలుసా? కర్నల్ చెప్పాడు, అవును, ఇతను శంకరప్ప రాఘవ్ తండ్రి. మంగళాపురంలో ఒక దుకాణం నడిపేవాడు. ఆ వ్యక్తి షాక్లో ఏమాత్రం సరికాదు. ఇతను మైసూర్వాడు. ఒక చిన్న ముద్ర వ్యాపారం నడిపేవాడు. ఇతని కొడుకు పేరు ప్రకాష్. అతను వివాహితుడు. కర్నల్ ముఖం కలవరపడింది. వారు వేడుక జరుగుతున్న స్థలానికి నడిచారు. వేడుక ప్రారంభం కాబోతున్నప్పుడు కర్నల్ గట్టిగా అరిచాడు, ఒక నిమిషం, అన్నీ ఆపండి. రాఘవ్ భయపడ్డాడు. ఏమిటి అంకుల్? కర్నల్ స్వరం గట్టిగా, నీ ధైర్యం ఎలా నన్ను మోసం చేయడానికి? రాఘవ్ స్వరం వణికింది. నేను నేను అన్నీ చెప్తాను. విద్య కళ్ళు నీళ్లతో నిండాయి. వేడుక స్థలంలో నిశ్శబ్దం.
అతిథుల కళ్ళు ముగ్గురిపై. శంకరప్పకు అక్కడి నుంచి పారిపోవాలనిపించింది. కాని రాఘవ్, విద్య ఏడుస్తున్న ముఖాలు వారి మనసులో స్పష్టమయ్యాయి. వారు ముందుకు వచ్చి కర్నల్ను చూసి శాంతంగానూ దృఢంగానూ చెప్పారు. కర్నల్ సార్, నాకు ఒక అవకాశం ఇవ్వండి. నేను అన్ని సత్యాలు చెప్తాను. కర్నల్ కోపంగా, ఇంకా ఏ సత్యం మిగిలి ఉంది? మీరు నా కూతురు భవిష్యత్తుతో ఆడుకున్నారు. శంకరప్ప తల వంచాడు. కాని వారి స్వరంలో బలముంది. సార్, నేను మోసం చేయలేదు. నేను ఒక బంధాన్ని కాపాడుకోవడానికి ప్రయత్నించాను. రాఘవ్ నా నిజమైన కొడుకు కాదు, ఇది నిజం. కాని నాకు అతను సొంత కొడుకు కంటే విలువైనవాడు. నేను అతన్ని స్వీకరించాను. అతను నన్ను హృదయంతో చేర్చుకున్నాడు. వారు రాఘవ్ను చూశారు. కళ్ళు నీళ్లతో నిండాయి. ఈ అబ్బాయి అనాథ, సొంత కష్టపడి జీవితాన్ని నిర్మించుకున్నాడు. అతని ఒకే ఒక కోరిక విద్యతో జీవించటం. నేను నేను నా ఇంట్లో గౌరవం కోల్పోయిన తండ్రిని. నా సొంత కొడుకు నన్ను తిరస్కరించాడు. కాని ఈ అబ్బాయి నాకు తండ్రి స్థానమిచ్చాడు. వేడుక స్థలంలో నిశ్శబ్దం వ్యాపించింది. శంకరప్ప మాటల్లో సత్యముంది. అతిథుల కళ్ళు నీళ్లతో నిండాయి. వారు కర్నల్ను చూసి, నేను మీతో అబద్ధం చెప్పాను, దానికి క్షమాపణ కోరుతున్నాను. కాని ఈ అబద్ధం నేను మోసం చేయడానికి కాదు, ఈ పిల్లల సంతోషం కోసం. రాఘవ్ కంటే మంచి అబ్బాయి మీకు ఎక్కడా దొరకడు. ఇది నేను గట్టిగా చెప్తున్నాను. ఇప్పటివరకు మాట్లాడని విద్య ముందుకు వచ్చింది. ఆమె కళ్లలో కన్నీళ్లు, కాని స్వరంలో దృఢత. నాన్న, శంకరప్ప నాకోసం, రాఘవ్ కోసం చేశాడు. మేము ఒకరినొకరు ఎంతో ప్రేమిస్తాము. మీరు మమ్మల్ని విడదీస్తే నేను ఎప్పటికీ సంతోషంగా ఉండను. కర్నల్ ముఖం ఇప్పటికీ కఠినంగా ఉంది, కాని వారి హృదయం కరిగింది. విద్య తల్లి వారి చేయి పట్టుకుని చెప్పింది, చూడండి, శంకరప్ప మాటల్లో సత్యముంది. విద్య సంతోషమే మన జీవితం. కర్నల్ ఒక క్షణం మాట్లాడకుండా నిలబడ్డాడు. ఆ తర్వాత లేచి చెప్పాడు, శంకరప్ప, మీరు చేసింది తప్పు. కాని మీ మాటలు, ఈ పిల్లల ప్రేమ నన్ను ఆలోచింపజేశాయి. విద్య సంతోషం కోసం నేను ఈ వివాహానికి అంగీకరిస్తున్నాను. కాని ఇక ఏ అబద్ధం వద్దు. వేడుక స్థలంలో సంతోషం వ్యాపించింది. విద్య తల్లిని కౌగిలించుకుంది. రాఘవ్ శంకరప్పను చూశాడు. వారి కళ్ళు నీళ్లతో నిండాయి, కాని ముఖం గర్వంతో, శాంతితో తళతళలాడింది. వివాహ వేడుక మళ్లీ ప్రారంభమై ఆనందంగా వివాహం జరిగింది. వివాహం తర్వాత విద్య రాఘవ్ భార్యగా అతని ఇంటికి వచ్చింది. ఇల్లు ఇప్పుడు ప్రేమ, నవ్వు శబ్దాలతో నిండిపోయింది.
కాని మూడో రోజు ఉదయం విద్య గది నుంచి బయటకు వచ్చినప్పుడు శంకరప్ప గదివైపు చూసింది. తలుపు తెరిచి ఉంది. గది ఖాళీగా ఉంది. ఆమె హృదయం ఒక్కసారిగా కొట్టుకుంది. రాఘవ్! ఆమె గందరగోళంతో అరిచింది. రాఘవ్ పరుగెత్తుకుంటూ వచ్చాడు. వారు అన్ని చోట్లా చూశారు, కాని శంకరప్ప ఎక్కడా లేరు. మంచం మీద ఒక కాగితం, కొంత డబ్బు. రాఘవ్ వణుకుతున్న చేతులతో కాగితం తీసుకుని చదివాడు. కొడుకు రాఘవ్, అమ్మా విద్య, ఇది ఆ పదివేలు రూపాయలు. నీ తండ్రి వేషం వేయడానికి నీవు నాకు ఇచ్చినవి. కాని నాకు ఇవి అవసరం లేదు. నీతో గడిపిన ఈ రోజులు నాకు ఒక జన్మ సుఖాన్ని ఇచ్చాయి. నీ ఇంట్లో నేను కోల్పోయిన గౌరవం, ప్రేమ నీ నుంచి పొందాను. కాని ఇప్పుడు నేను వెళ్ళాలి. నేను నీ భారం కావాలనుకోవడం లేదు. నీ కొత్త జీవితం ప్రారంభమైంది. దాన్ని హృదయపూర్వకంగా జీవించు. నా ఆశీర్వాదాలు ఎప్పుడూ నీతో ఉంటాయి. శంకరప్ప. విద్య కళ్ల నుంచి కన్నీళ్లు జారాయి. నాన్న మమ్మల్ని విడిచి వెళ్ళిపోయారు. ఆమె స్వరం వణికింది. రాఘవ్ గుండెలో ఒక ముల్లు గుచ్చినట్లు అనిపించింది. లేదు విద్య, అతను దృఢంగా చెప్పాడు. వారు ఎక్కువ దూరం వెళ్ళి ఉండరు. మనం వారిని కనుగొందాం. వారు వారిని వెతకడానికి బయలుదేరారు. బస్టాండ్, రైల్వే స్టేషన్ అన్ని చోట్లా చూశారు. చివరికి నగరం అవతల ఒక ఆలమండ చెట్టు కింద శంకరప్ప కూర్చుని ఉన్నారు. వారి ముఖం దుఃఖంతో ఉన్నా శాంతంగా ఉంది. నాన్నా! రాఘవ్ స్వరంలో వేదన, ఆశ్వాసం. అతను విద్య శంకరప్ప ముందు చేతులు జోడించి నిలబడ్డారు. మీరు మమ్మల్ని విడిచి ఎందుకు వెళ్తున్నారు? శంకరప్ప వారిని చూశాడు. కళ్ళు నీళ్లతో నిండాయి. కొడుకు, నీతో నేను జీవితంలో కోల్పోయిన గౌరవాన్ని తిరిగి పొందాను. నీ వివాహం జరిగింది. నీ జీవితం సురక్షితమైంది. కాని నేను ఇప్పుడు వృద్ధుడను. నేను నీ భారం కావాలనుకోవడం లేదు. విద్య కళ్లనుంచి కన్నీళ్లు జారాయి. నాన్నా, మీరు భారం కాదు, మా బలం. మేము మిమ్మల్ని జీవితకాలం మా తండ్రిగా చూడాలనుకుంటున్నాము. మీరు లేకపోతే మా ఇల్లు ఖాళీ అవుతుంది. రాఘవ్ స్వరం తడిసింది. నాన్నా, నేను అనాథను. నాకు ఎప్పుడూ కుటుంబం లేదు. కాని మీరు నాకు జన్మంతా కోరుకున్న ప్రేమను ఇచ్చారు. మాకు మీరు కావాలి. శంకరప్ప కళ్ళు నీళ్లతో నిండాయి. నేను ఎప్పుడూ అనుకోలేదు ఒక అపరిచితుడు నన్ను ఇంత సొంతంగా చూస్తాడని. విద్య వారి చేతులు పట్టుకుని, నాన్నా, అపరిచితులు కాదు, మేము మీ సొంతం. ఇక ఇంటికి రండి.
మేము వాగ్దానం చేస్తున్నాము, మిమ్మల్ని ఎప్పటికీ ఒంటరిగా వదిలేయము. చివరికి శంకరప్ప అంగీకరించాడు. రాఘవ్, విద్య వారిని కౌగిలించుకున్నారు. అందరూ కలిసి ఇంటికి తిరిగి వచ్చారు. కాని మరుసటి రోజు రాఘవ్ ఇంట్లో ఊహించని తట్టు వినిపించింది. విద్య తలుపు తెరిచింది. ముందు ప్రకాష్. అతని ముఖం దుఃఖం, పశ్చాత్తాపంతో నిండి ఉంది. నాన్న, ఇక్కడ ఉన్నారా? అతను నెమ్మదిగా అడిగాడు. విద్య అతన్ని లోపలికి ఆహ్వానించింది. శంకరప్ప అప్పుడు ఇంటి ముంగిలిలో రాఘవ్తో కలిసి టీ తాగుతున్నాడు. ప్రకాష్ను చూసినప్పుడు వారు షాక్ అయ్యారు. ప్రకాష్ వారి స్వరంలో ఆశ్చర్యం, వేదన. ప్రకాష్ వారి కాళ్లపై పడ్డాడు. నాన్న, నన్ను క్షమించండి. నేను మిమ్మల్ని తిరస్కరించాను. మీ గౌరవం కోల్పోవడం నేను చూస్తూ ఉన్నాను. కాని మీరు ఇల్లు విడిచినప్పుడు నేను ఏం కోల్పోయానో అర్థమైంది. శంకరప్ప కళ్ళు నీళ్లతో నిండాయి. ప్రకాష్ కన్నీళ్లు కిందకు జారాయి. నాన్న, నేను తప్పు చేశాను. లక్ష్మికి కూడా తన మాటలపై పశ్చాత్తాపం ఉంది. చిన్నరోజు మిమ్మల్ని గురించి అడుగుతుంది. శంకరప్ప ప్రకాష్ను చూసి, కొడుకు, నీవు నా కొడుకువు. నేను ఎప్పుడూ నిన్ను ప్రేమిస్తాను. కాని నేను ఇక్కడ నా కొత్త ప్రపంచాన్ని నిర్మించుకున్నాను. వారు రాఘవ్, విద్యను చూపించారు. ఈ పిల్లలు నన్ను చాలా శ్రద్ధగా చూసుకుంటారు. వారు నాకు ప్రేమ, గౌరవం ఇచ్చారు. వారు లేకుండా నేను అపూర్ణుడను. ప్రకాష్ మళ్లీ ప్రయత్నించాడు. నాన్న, నేను మీ ప్రతి మాట పాటిస్తాను. దయచేసి ఇంటికి రండి. శంకరప్ప తల వంచాడు. లేదు ప్రకాష్, నా నిర్ణయం మారదు. కాని చిన్నను చూడడానికి నేను వస్తాను. ఎప్పుడూ వస్తాను. నా ఇల్లు ఇప్పుడు ఇక్కడే. మీపై నాకు కోపం లేదు కొడుకు. కాని నాకు అవసరం లేని చోటికి తిరిగి వెళ్లాలనుకోవడం లేదు. గౌరవం లభించే ఈ చోట నా చివరి శ్వాస వరకు ఉంటాను.